ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక దశాబ్ద కాలం తర్వాత ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ దాఖలు ప్రక్రియలో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ కూటమి తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థి బాణావత్ హరిశ్చంద్ర నాయక్ సమర్పించిన నామినేషన్ పత్రాల్లో సరైన వివరాలు సమర్పించలేదనే కారణంతో ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆయన నామినేషన్ తిరస్కరించారు. ఎన్నికల నియమాల ప్రకారం అవసరమైన వ్యక్తిగత, చట్టపరమైన వివరాలు పూర్తిగా సమర్పించాల్సి ఉంటుంది. అయితే అభ్యర్థి అందించిన పత్రాలు నిబంధనలకు అనుగుణంగా లేవని గుర్తించిన రిటర్నింగ్ అధికారి పరిశీలన అనంతరం నామినేషన్ తిరస్కరించినట్టు అధికారికంగా ప్రకటించారు. ఊహించని ఈ హఠాత్ పరిణామంతో ఎన్నో ఆశల రెక్కలు కట్టుకొని స్థానిక ఎన్నికల రణరంగంలోకి దిగిన బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమి ఆశలు గల్లంతయ్యాయని చెప్పవచ్చు. అయితే రిటర్నింగ్ అధికారి నిర్ణయం పట్ల బీజేపీ కూటమి నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తుండగా, ఇతర పార్టీలు రిటర్నింగ్ అధికారి నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తూ తీసుకున్న నిర్ణయం అంటూ సమర్థిస్తున్నాయి. ఇక మరోపక్క ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా నిబంధనలకు అనుగుణంగానే కొనసాగుతున్నట్లు అధికారులు స్పష్టం చేశారు. ఇలా ఉంటే స్థానిక ఎన్నికలు ప్రత్యక్షంగా పార్టీల సింబల్స్పై జరగకపోయినా పరోక్షంగా ఆయా పార్టీల మద్దతు అభ్యర్థులే ఎన్నికల్లో పోటీ చేస్తారన్నది జగమెరిగిన సత్యం. ఈ నేపథ్యంలో పుణ్యక్షేత్రం మేజర్ గ్రామ పంచాయతీ అయిన భద్రాచలంలో జరిగే ఎన్నికల్లో వామపక్షాలు మరికొందరి మద్దతుతో అటు అధికార కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్యనే పోటీ ఉంటుందనుకున్న సమయంలో ఊహించని రీతిలో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఎన్నికల రంగంలోకి దిగి ప్రముఖ వ్యాపారవేత్తగా పేరొందిన విద్యాధికుడు బాణావత్ హరిశ్చంద్ర నాయకుని అభ్యర్థిగా నిలిపి లబ్ధి పొందాలని చూసింది. అయితే నామినేషన్స్ పరిశీలనలో ఆ కూటమి అభ్యర్థిగా చెప్తున్న నాయక్ నామినేషన్ తిరస్కరణకు గురి కావడంతో ఒక్కసారిగా రాజకీయ పరిణామాలు మారిపోయాయి. అలాగే ఎన్నికల నాటికి రాజకీయ సమీకరణాలు మారవచ్చనే ఊహాగానాలు జోరందుకున్నాయి.
సో అప్లికేషన్ అనేది దీంట్లో ఇన్కమ్ ట్యాక్స్ డీటెయిల్స్, తర్వాత పాన్ డీటెయిల్స్ అవేమీ కూడా ఎంటర్ చేయలేదు. కానీ తర్వాత తీసుకొచ్చి IT return xerox అనేది ఇచ్చారు. అంతేకాకుండా టీపోల్లో అప్లోడ్ చేసిన దాంట్లో సంతకాలు అనేవి మిస్ అయినాయి. తర్వాత సెకండ్ సెట్ తీసుకొచ్చారు. సెకండ్ సెట్లో సిగ్నేచర్స్ చేశారు. కానీ టీపోల్లో అప్లోడ్ అయిన దాంట్లో అభ్యర్థి సంతకం అనేది లేదు. అదొకటి కంప్లైంట్. తర్వాత ఈ నామినేషన్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఆ అప్లికేషన్, సో ఇది ప్రతి గడి కూడా సంపూర్ణంగా నింపలేదు. మొత్తం కూడా ఒక గీతలాగా కొట్టేసి వివరము కాగితము జతపరచబడినది, ఏమీ లేదు అని ఒకే లైన్లో రాయడం జరిగింది. కానీ ప్రతి లైన్కి కూడా క్లారిఫికేషన్ ఇచ్చుకుంటూ చేయలేదు. దీనివల్ల Banavath Harishchandra Naik గారి సర్పంచ్ పోటీ చేసేదానికి మేము రిజెక్ట్ చేస్తున్నాం. వారు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళచ్చు. సో కాబట్టి బయట ఉన్న సహోదరులు, మిత్రులు మాకు సపోర్ట్ చేయండి. మాకు ఇక్కడ చాలా వర్క్ ఉన్నది. సో దీన్ని పాజిటివ్గా తీసుకోండి. సో తీసుకొని బాణవత్ హరిచంద్ర నాయక్ గారు కూడా మేము తీసుకున్న దాన్ని పాజిటివ్గా తీసుకొని తర్వాత పై అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్ళవచ్చు. సో అపోనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని మీకు వివరణ కూడా ఇచ్చాను, రిజెక్ట్ చేశాము. మా లెవెల్ అయితే మేము రిజెక్ట్ చేశాం. సో కాబట్టి దయచేసి ఇక్కడ ఎవరు కూడా గొడవలు సృష్టించవద్దు. దయచేసి మాకు సహకరించండి అధికారులకు. సో ఏదైతే ఉన్నదో దానికి చాలా వరకు తీవ్రంగా ఆలోచించి ప్రతిదానికి నిర్ణయం తీసుకున్నాం. తర్వాత అప్లికేషన్స్ కూడా మీకు ఆన్సర్ వస్తుంది. కొంచెం దయచేసి జాగ్రత్తగా వినండి.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.